ఇప్పుడు మనం విజువలైజేషను అనే ఒక అంటే కాన్సెప్ట్ లాగా తీసుకొచ్చి చేయటం ఒక అంటే మంచి ఇదండి అది. ఒక అంటే ఏమంటారంటే చాలా మందికి ఉపయోగపడుతుందది.
హ్మ్.
ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు మాట్లాడినా, ఆలోచించినా, చేసినా పాజిటివ్ యాటిట్యూడ్ అంటే నీ దృక్పథాన్ని సానుకూలంగా ఉంచుకోండి. ప్రతికూల నెగెటివ్ యాటిట్యూడ్ కాకుండా అనే గదా! ఇప్పుడు పేరెంటింగ్‌లో కూడా మనం ఏం జెప్తాం వాళ్ళకి ఒకవేళ ఎవరన్నా వస్తే పరిగెత్తకు పడిపోతావు అనే బదులు మెల్లగా నడు, జాగ్రత్తగా నడు అని చెప్పాలి అని చెప్తాం. అంటే సేమ్ కాన్సెప్ట్.
ఆ!
ఏం చెయ్యొద్దో గాదు, ఏం చెయ్యాలో చెప్పాలి.
ఆ! చెప్పడం. అయితే దీంట్లో ఇంకొక అడుగు ముందుకేస్తే అండి, మనం కేవలం కోరుకున్న కోరిక అందరికీ ఉంటది. నాకు ఫస్ట్ ర్యాంక్ కావాలి, బాగా డబ్బులు సంపాదించాలి, నా జీవితంలో హ్యాపీగా ఉండాలి. కోరిక ఒక స్థాయి. కోరిక నుంచి నెక్స్ట్ ఈ జీవితాన్ని మనం ఎట్లా అర్థం చేసుకుంటామంటే, మన 5 సెన్సెస్ ఏదైతే ఇన్ఫర్మేషన్ బ్రెయిన్‌కి ఇస్తుందో అది మనం ఆలోచిస్తుంటాం, అదే ఫీల్ అవుతాం. సో బ్రెయిన్‌కి ఏంటంటే రియాలిటీకి, ఊహకి తేడా తెలీదు.
వర్చువాలిటీకి. ఆ! అవును.
నిజంగా మీరు ఎక్స్పీరియన్స్ అయ్యేదానికి, ఎక్స్పీరియన్స్ కాకుండా ఊహించిన దానికి తేడా తెలీదు.
అవును.
అయితే బ్రెయిన్ స్పందించేది మాత్రం ఒకే రకంగా స్పందిస్తుంది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందికి ఎవరినైనా మీకు బాగా మోసం చేసిన, వ్యాపారంలో మోసం చేసో, ఎప్పుడో మిమ్మల్ని బాగా బాధ పెట్టి ఇబ్బంది పెట్టిన వ్యక్తి గుర్తు చేస్తూనే, ఏ ఆ మనిషిని గుర్తు చేయొద్దు, నాకు చాలా ఇరిటేషన్, ప్లీజ్, అసలు అది మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు అంటే అర్థం ఏంటంటే, అది గుర్తొచ్చిన ప్రతిసారి మీ అనుభవంలో ఏ ఏ ఎమోషన్స్ గురయ్యారో ఇప్పుడు మళ్ళీ అదే గురి అవుతున్నారు.
అవును.
You are reliving in it.
అవును.
ఆ కోపము, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, పిడికిలు బిగించడం, మూడ్ పాడవడం, ఇవన్నీ ఇప్పుడు కూడా జరుగుతాయి.
అవును.
సో దాని అర్థం ఏంటంటే, మీరు ఆలోచనతోనే మీ శరీరాన్ని, మీ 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 ఎమోషన్స్ని మార్చుకోగలుగుతున్నారు.
అవును.
సో ఇవి రెండు రియాలిటీ తెలియని బ్రెయిన్కి ఇప్పుడు మంచి అనుభవాన్ని మీరు ఎలా ఇస్తారు? సో విజువలైజేషన్ అనేది ఒక స్ట్రక్చర్డ్ మెథడ్ అని.
హ్మ్. హ్మ్.
మీరు కోరుకున్న మంచి ఆలోచించండి అనేదాన్ని ఆలోచించిన దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, ఎగ్జిక్యూట్ చేయడం, మీ జీవితంలోకి నిజంగా ఆకర్షింపబడ్డం ఎలా చేయాలి అన్న ఒక స్ట్రక్చర్డ్ ప్రాసెస్ని ఫాలో అవుతే డెఫినెట్లీ ఎవ్వరు ఏ కోరిక కోరుకున్నా అది సాధ్యమే అనే నమ్మకం ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. అద్భుతం అండి.